హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. So one more vlog అనమాట. ఇక్కడ వచ్చేసి సండే అనమాట. సండే రోజు అనమాట వ్లాగ్. ఇంకా సండే మా ఆయనకు ఆఫీస్ లేదు కాబట్టి నార్మల్గా మార్నింగ్ మేము అంటే దుర్గామాతను చూడనీకి వచ్చామన్నమాట. సడన్గా మా ఆయన అయితే ఇక్కడ తీసుకొచ్చాడు బంగారం షాప్కి, మాని పాప కోసం అన్నమాట. తెలిసిపోతుంది కదా మీకు, ఇయర్ రింగ్స్ అనమాట. తనకి 1 ఇయర్ అవుతుంది చేపించి. అప్పుడు మళ్ళీ ఆమెకు పుట్టెంటుకలప్పుడు చేపించాము, మళ్ళీ తీపించి మళ్ళీ చేపించామన్నమాట. పైది వచ్చేసి పైన రింగ్ ఉంది చూడండి, అది చాలా పల్చగా ఉందన్నమాట. అది ఊరికే దగ్గరికి అయిపోతుంది, తనకేమో కుచ్చుకుంటుంది. ఫస్ట్ది అలాగే ఇరిగిపోయింది బాగా సన్నగా ఉండడం వల్ల. మళ్ళీ కొంచెం ఎక్కువ వేసి అదో అప్పుడు హాఫ్ తులం ఉండే, ఇప్పుడు హాఫ్ తులం అంటున్నా, హాఫ్ గ్రామ్ ఉండే, ఇప్పుడు గ్రామ్ పెట్టేసి చేపించాము, గ్రామ్లో తీసుకున్నాము. అది కూడా అలాగే ఉందన్నమాట. అంతకంటే మంచిగా లేవంట తన దగ్గర. సో అనేసి అలా తీసుకున్న, అది కూడా సేమ్ దీనిలాగానే అయిపోయింది ఫస్ట్ దానిలాగానే. అయితే మా ఆయన ఇంకా సడన్గా అసలు నాకు కూడా చెప్పలేదు, వచ్చాకే తెలిసిందనమాట. ఇంకా తనకైతే ఇయర్ రింగ్స్ అయితే ఇవి తీసేపించి మళ్ళీ వేరే తీసుకుంటున్నాం అనమాట. కొంచెం ఎక్కువ వెయిట్లో, అలాగే కొంచెం ఎక్కువ లావుగా ఉండనీకి, అలా అయితే వంగనీకి ఉండదు కదా, కొంచెం గట్టిగా ఉంటే అన్నట్టుగా అలా తీసుకుందాం అనేసి అయితే వచ్చామన్నమాట. తీసేపిస్తున్నాము. అయితే కిందిది ఉంచుదాం అనుకున్నాము, ఆ పూసది కిందికి ఏలాడేది ఉంది కదా, అది ఉంచుదాం అనుకున్నాము. కానీ అది కూడా అరిగిపోయిందండి. ఇప్పుడు మనం పెట్టేదానికి అది పెడితే తొందరగా అరిగిపోతుంది, అది కూడా తీసేయండి అనేసి అన్నారు. సో అది కూడా తీసేస్తున్నాము. తీసేపించి కొత్త అయితే కమ్మలు పెడతామన్నమాట. చూడండి ఏం తీసుకున్నాము, ఎలాంటి కమ్మలు తీసుకున్నాము, ఏం పెట్టించుకుంది మానిపాప అనేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, నేను చూపిస్తాను ఎంత వెయిట్ ఉన్నాయి ఏంటి అనేసి కూడా. ఇప్పుడు మా పాతది బంగారం తీసేస్తే ఎంత వచ్చింది. నిజంగా ఇది రెడీమేడ్ అంట, చాలా లాస్ నిజంగా. రెడీమేడ్ అస్సలే తీసుకోవద్దు. కాకపోతే మనం రెడీమేడ్లో ఏంటి అంటే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అంటే నార్మల్గా మనకు డిజైన్స్ వస్తాయి కాబట్టి మనకు దాని మీదనే కొంచెం ఎక్కువ రెడీమేడే చాలామంది తీసుకుంటున్నారు కదా. కానీ అందులోనే తిరకాసులు ఉంటాయి. నార్మల్గా వాటిల్లో వచ్చే స్టోన్స్ ఎలా ఉంటాయంటే అవి వెయిట్ ఎక్కువ ఉంటాయట. ఇప్పుడు ఏంటి అనేసి అంటే ఇప్పుడు మానిపప్పకు ఒక్కటే స్టోన్ ఉందన్నమాట తనకి గ్రీన్ ఇంతకుముందు ఇయర్ రింగ్స్కి, అది రెడీమేడ్ అనమాట. నార్మల్గా ఆమె కమ్మలే రెడీమేడ్, మాకు కూడా తెలియదు రెడీమేడ్ అంట. సో ఆ స్టోను వెయిటే ఎక్కువ ఉందన్నమాట. స్టోన్ వెయిట్ దాంట్లో సగం ఉందన్నమాట. ఇప్పుడు మేము గ్రామ్ తీసుకుంటే దాంట్లో సగానికి కొంచెం తక్కువ ఉందన్నమాట స్టోన్ వెయిటే. అదే చేయించినాం అనుకోండి 1% మాత్రమే ఉంటుందన్నమాట స్టోన్ వెయిట్. మనకు రెడీమేడ్లో చాలా లాసు. ఆ స్టోన్ పైసలే ఆయనకు లాభం అనేసి అని అంటున్నారనమాట. మాకు కూడా తెలియదు కదా.
అంటే నా గోల్డ్ కూడా మొత్తం రెడీమేడే తీసుకున్నాను అనమాట. అంటే చేయించిన వాటికంటే రెడీమేడ్ మంచిగా ఉంటుంది అనేసి ఆ ఉద్దేశంతో తీసుకోవడం అంతే. కాకపోతే చాలా లాస్ ఉంటుంది మనం తీసేస్తే కనుక. నా గోల్డ్ ఆల్రెడీ నేను తీసేసాను కాబట్టి నాకు అనుభవం కాబట్టి చెప్తున్నాను. నిజంగా చాలా లాస్ వచ్చింది నిజంగా. నాకు ఉందే కొంచెం బంగారం, అదే మళ్ళీ తీపిచ్చి మళ్ళీ నచ్చక తీపిచ్చి మళ్ళీ చేపించుకోవడం అయింది. అది నాకు నేను నిజంగా చేసిన తప్పు. ఫస్ట్ తీసుకున్నప్పుడే
వచ్చింది ఆల్రెడీ ఇది.
అవునా?
అసలు నిజంగా మనం ఏది తీసుకున్నా కూడా మన
మరి ఎజ్జులు ఉన్నది అది. ఇంకొక కింద గిట్ట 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 ఉంటుంది అది.
మనం 2 గ్రామ్స్ అనుకుంటా కదా అప్పుడు, అంతేనా?
ఒపీనియనే ఉండాలండి. నిజంగా వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనుకోకుండా మన ఒపీనియన్ తోటే మనకు నచ్చితే తీసుకోవాలి, లేదు అనేసి అంటే నచ్చలేదు అనేసి చెప్పాలి.
1 గ్రామా? ఏడరిగింది
మొహమాటం కొద్దీ మనం సప్పుడే కూకున్నాం అనుకోండి, మనమే లాస్ అయిపోతాము. నిజంగా నా గోల్డ్ విషయంలో అయితే నిజంగా చాలా లాస్ అయినా అనమాట. నేనైతే ఫస్ట్ తీపిచ్చిన
సేమ్ అంతే ఉంది.
1.1
దాంట్లో నేను హారము, నెక్లెసు, అలాగే
మొత్తం కలిపి అంత ఉన్నది.
మొత్తం కలిపి అంతున్నాయి.
ఇయర్ రింగ్స్ కూడా తీపిచ్చాను నేనైతే.
వీటిలో దానికే అంత ఉంది.
ఇది ఒకటే ఉన్నది.
చాలా లాస్ వచ్చింది నాకు. ఓన్లీ హారం నెక్లెస్ తీసేస్తే నాకు హారం వచ్చింది 5 తులాల, అలాగే 4 తులంలో చైన్ ఒకటి వచ్చిందనమాట.
ఇయర్ రింగ్స్ అంటే కిందికి 5 తులాలంటే మళ్ళీ ఎక్కువ. నువ్వు ఇట్రా, ఈడ కూర్చో, కూర్చో, అద్దంలో చూసుకోపో.
నాది హారం 5, అంతకుముందుది ఫస్ట్ది 5 తులాలు ఉండే, నెక్లెస్ వచ్చేసి 2.5 ఉండే.
ఇయర్ రింగ్స్ లేకుంటే ఎట్లున్నాయి చూసుకోపో ఒకసారి.
అవన్నీ తీసేస్తే మళ్ళీ నాకు ఓన్లీ హారము 5 తులాలది, నిజంగా ఒక తులంన్నర దాకా నాకైతే వేస్ట్ అయిపోయింది గోల్డ్ అయితే. నిజంగా చాలా అది నచ్చినప్పుడు ఏం వేసుకుంటాం, అందుకే ఇంకా పోతే పోనీ అన్నట్టుగా అనుకున్నాం. కానీ నిజంగా అసలు ఇప్పుడు మాని పాపది కూడా అలాగే అవుతుందన్నమాట. తనది కూడా వామ్మో చూపిస్తున్నాడు చూడండి.
నాకు తెలుసు.
అవునా?
ఈ లాభం ఫ్యాక్టరీ లాభం అంతా ఈ స్టోనే ఉంటుంది. మీకు ఇది మీకు తెలవాలని చెప్తున్నా. ఎంత ఫ్రాడింగ్ ఉంటుందంటే ఇక్కడ వర్క్షాప్ కాబట్టి మీకు ఇవన్నీ జెన్యున్గా మాట్లాడి చెప్తాం.
ఆహా.
చేతి పట్టుకో, స్టోన్ చూడండి, తుడిచేయండి, అది డస్ట్ ఉంటుంది, తుడిచారా
నువ్వు ఈ ట్రాక్ అక్కడే ఆడుకో, మిర్రర్లో చూసుకోపో ఒకసారి.
చూడండి ఎంత విరుతుంది స్టోన్. ఇప్పుడు మా చూడు, ఈ విర్తు చూడు, ఇంత దొడ్డు స్టోన్ చూడు ఉందా. ఈ దొడ్డు స్టోన్ కమిషనే మీ అమ్మేటోనికి దొరుకుతుంది. గోల్డ్ ఫరక్ ఉన్న కమిషన్
ఏంటిది మాని నువ్వు అసలు ఇట్లా చేస్తున్నావు?
ఎట్లా అని కాదు, అది వాస్తవానికి జెన్యున్ బిజినెస్ గోల్డ్ అంటే చాలా తక్కువ ఉంటుంది. అది ఎవ్వరు ఇప్పుడు ఇది చేయరు. మేము కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాం, కస్టమర్ నమ్మకపోతే
తెలుసు తెలుసు.
₹100.
ఇచ్చి పెడతాం, దానికి ఎక్కువ ఇది చేయం.
తెలుసు.
78.
ఇంత పెద్ద స్టోన్స్, ఇవి ఇంకోటి ఒరిజినల్ స్టోన్స్ కూడా కావు.
అవునా?
ఒరిజినల్ స్టోన్స్
1 1 11, 1 2 12,
మేము మా కస్టమర్కి వాడే స్టోన్ చూపిస్తాం ఒరిజినల్.
1 3 2.
అవి ఆడుకునేటి కాదు. నాకు సెల్లి అబ్బా కాసేపు. ఆగా మనకు
ఇది ఎంత సన్నగా ఉంది చూడండి, ఎంత చూడండి.
రెడ్ బాగున్నాయి.
ఇది ఎంతో తక్కువ ఉంది. ఇది ఒరిజినల్ స్టోన్. ఇది లైఫ్ స్పాన్ ఎక్కువ, ఇది ఖరాబ్ కాదు. ఇది కొన్ని రోజుల తర్వాత ఇది కెమికల్, ఇది మేడ్, కెమికల్ మేడ్. తర్వాత ఇది వెళ్ళిపోతుంది.
అవునా?
ఎక్కడ మిషన్ కటింగ్ అనేది బాగా పెడతాను మళ్ళీ.
ఇదంతా మిషన్ కట్టింగ్.
ఎస్.
మెరుపులు కూడా బాగున్నది. ఉందా?
అదే ఉంటుంది చెప్పినా కదా.
ఆ స్టోన్ తీసేసినాకనా?
ఇది ఆమె గమ్మి సెట్కి ఇవన్నీ తెలుసుకొని ఏం చేయలేడు.
7.9,
ఎందుకు ఆయనకు 500 1000 కావాలి కదా.
3300.
మీకు 7,000 8,000 కావచ్చు.
మళ్ళీ ఇవి పెట్టాలంటే
దానికి వేస్తారా? ఇప్పుడు ఇదే వేస్తారా లేకపోతే కొత్త
నువ్వు అక్కడ అటు సైడ్ కూర్చోపో, అక్కడ రెండు ఉన్నాయి.
మీ దగ్గర ఉన్నాయి, మీ దగ్గర ఉన్నాయి అంటే మీ దగ్గర ఉన్నాయి.
ఇట్లా తిప్పుతా నేను, తిప్పుతూ పో ఇట్లా.
బాగా పెద్దగా ఉన్నాయి అవి.
చిన్నవి కావాలంటే కూడా చేస్తారు. ఉన్నాయి చిన్న ఉన్నాయి, చిన్న చిన్న
ఇట్లా ఓకేనా? ఇట్లా
ఇంకా వేరే మోడల్స్ లేవా?
టూ మోడల్స్ బుట్ట టైప్లో టూ మోడల్స్ అన్నమాట. ఇది పెద్ద బుట్టది, చిన్న బుట్ట.
మంచిగా లేదా?
బాగానే ఉంది కానీ
సల్లి మమ్మీ సల్లి ఏమన్నది? మమ్మీ సల్లి ఏమన్నది?
ఇంకా వేరే మోడల్స్ ఏం లేవా?
బుట్ట టైప్లో ఇవి ఉన్నాయి. వేరే అంటే హలో
కొంచెం
నైన్ అయితే రోడ్లోకి వెళ్ళి శ్రవణ్ సంఘ
4000 3000 వస్తాయి అంతే 3000.
ఇలా
స్టోన్ తీసేస్తే
0.7 గ్రామ్ ఉన్నది, 3000 వస్తాయా?
కటింగ్ చేస్తుర్రా. देवाच्या हुशार आपण नेग्लेक्ट करून घेऊन ते जातो जातो पण नाहीच म्हणलं आता दोनदा फोन केला, मी जात नाही म्हणलं.
అరే ఖాళీ
చూడమని మరి
वजन बघून घे पहिले, कमी जास्त असतं.
అవి పాతే కొత్త అక్కడ పడే.
హలో, వైలి సినిమాలో వచ్చిందా?
గలీజ్ చేయకు, తిన్నాక వేసేయి. అంత అంటు కింద పడుతుంది. అటు పోకు.
ఏ ఆ పరస్కారం ఆడకు గోల్డ్
పట్టు. మమ్మీ ఏం తీస్తున్నావు మమ్మీ?
పట్టుకో ఇట్లా. ఇటు చి ఇటు చి. ఏయ్
కమ్మలు కావాలా రా? కొత్త కావాలా? తప్పదా? తీయాల్సిందేనా కమ్మలు నీకు?
ముందుకు వస్తుందా? ముట్టుకోకు నువ్వు.
ఇట్లా పైగా పైగాను, ఇట్లా పైగా, అట్లా
అట్లే ఉండు, ఏం కాదు, ఏమన్నా కదలద్దు.
కదిలిన అయిపోయిందిరా.
పట్టే చేయి తినని. ఇదిగోండి ఫైనల్లీ మానిపాపకు కొత్త ఇయర్ రింగ్స్ అనుకోకుండా సూపర్ ఉన్నాయి కదా నాని. ఒకసారి ఫోటో తీస్తాగు నాని. అయ్యో సరిగ్గా కనిపించట్లేదు. బాగున్నాయా నీకు? నచ్చినాయా? అంటే యూ పెట్టినవా? అంటే యూ పెట్టినవా? ఇట్లా పట్టుకో రెండు. ఇటు ఇటు చూడు. పిచ్చి పిచ్చి వేయద్దు మాన్వి. బాగున్నాయా? సూపర్ ఉన్నాయి, బాగున్నాయి, నచ్చినాయా? ఓకే అండి, బాయ్ చెప్పు. బాయ్. ఇదిగోండి టైం అయితే 12:15 అవుతుందన్నమాట. సో లంచ్ ప్రిపేర్ చేస్తున్నా, సండే రోజు అనమాట ఇదైతే లాగు. సో ఇంకా అక్కడికి వెళ్ళొచ్చేసరికినే చాలా టైం అయింది, అసలు అనుకోకుండా తీసుకున్నాడు అయిందనమాట. మానిపాపకు సర్ప్రైజ్. సో ఇక్కడ ఇంకా నేనైతే సండే కదా, సో అసలు బిర్యానీ చేసుడు అవుతలేదు ఈ మధ్య, అందుకే బిర్యానీ చేద్దాం అన్నట్టుగా ఇప్పుడు ఇంకా ఇది వచ్చేసి రైతా కోసము, ఇదేమో బిర్యానీలకి, నెక్స్ట్ ఇది వచ్చేసి కర్రీ ఆలు కుర్మా కోసం అనమాట. ఆలు కుర్మా చేస్తున్నా, ఆలు అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా అలాగే బిర్యానీ రైస్ అయిపోయి ఉండే, సో తెప్పించాను అనమాట.
అలాగే బిర్యానీలకి ఈ మసాలాలు ఇవి ఉంటాయి చూడండి. అలాగే పచ్చి బఠానీ నేను అప్పుడు చేసుకున్నాను చూసారా, అది కనుక చూసుంటే వీడియో మీకు అర్థమైపోతుంది. నిజంగా చాలా బాగుంటున్నాయి. నార్మల్గా బయట బఠానీలు ఇలా ఒలిచి డైరెక్ట్ అమ్మేస్తారు. అది తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అవైతే ఉండవండి ఎక్కువ డేస్. నేను ఆల్రెడీ ఇంతకుముందు అలా వన్ టైము అంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెచ్చిన, మనకి ఇక్కడ దొరుకుతలేవు కదా అనేసి కొన్ని డేస్కి ఖరాబ్ అయిపోయినాయి అనమాట. వీటికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది అనమాట. వీటికైతే అది ప్రాసెస్ చేసేసి మనము స్టోర్ చేసుకున్నామంటే చాలా డేస్ వస్తాయి అనమాట. నేను లాస్ట్ ఇయర్ చేశాను. ఇవి ఎప్పుడు దొరుకుతాయి? ఇవి నవంబర్ డిసెంబర్లో చేసినట్టున్నాను. చూడండి ఇంకా ఉన్నాయి చాలానే, ఇంకా 1 ఇయర్ వరకు మనకి ఇక్కడ దొరకవు కాబట్టి దొరికినప్పుడే కాయలు తీసుకొని నేను చేసేసుకున్నాను. ఆ వీడియో కూడా పెట్టాను ఎలా చేశాను, ఎలా స్టోర్ చేసుకుంటున్నాను అనేసి. నెక్స్ట్ అయితే ఇక్కడైతే ఆలు ఉడికితే మనకు కుర్మా అయితే మా ఆయన చేస్తా అన్నాడు. నేను బిర్యానీ అయితే చేసేయాలి, అన్నీ రెడీ చేసి పెట్టేసాను. ఇంకా బిర్యానీ అనేది మనం స్టార్ట్ చేసేద్దాము. ఎలా చేద్దాం, పెద్ద దాంట్లో చేద్దాం, దీంట్లో చేసేద్దాం బిర్యానీ మనం. ఇది ఈజీగా ఒక ఐదుగురికి ఐదు ఆరుగురికి వస్తుంది అనమాట ఇది ఇందులో బిర్యానీ. కాకపోతే ఇంకా దీనికంటే నాకు చిన్నది ఆ పైన నాన్ స్టిక్ ఉంది, దాంట్లో వేసేస్తే అయిపోతుందిలేండి. అబ్బా నాకు అది తీసియాలి అబ్బా, నాకు ఇల్లు వద్దులేండి. ఆ పైన అది నాన్ స్టిక్ ఉంది కదా అక్కడ, అది తీసి దాంట్లోనే చేస్తాను ఎప్పుడైనా బిర్యానీ. మొన్న ఒక్కసారి దీంట్లో చేశాను, కొత్తగా తీసామన్నమాట. అంతకుముందు పైన ఉండే ఇది, మొన్న తీసినప్పుడు కొత్తగా కదా మనం మాత్రం ఉంటుంది, కొత్తగా ఏదైనా వస్తువు ఉంటే అది వాడాలన్నమాట, ఏమంటే తీసేసాను అనమాట. సో బిర్యానీ మొన్న మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ చేశాను కదా, నిజంగా చాలా బాగా వచ్చింది. అసలు ఎప్పుడైనా మాకు కొంచెం తడి తడిగా అంటే ఆవిరి వాటర్ వాటర్ కొంచెం ఎట్లయినా తేడా వచ్చేది. మొన్నటిసారి మాత్రం నిజంగా చాలా బాగా వచ్చింది అనమాట. మా ఆయన లేడు కదా, తనైతే లేడు బిర్యానీ చేసినప్పుడు. సో ఇంక అందుకే మళ్ళీ చేస్తున్నాను. ఈరోజు చేస్తే సండే, మళ్ళీ సండే వరకు. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే పొంగల్ సాంబార్ చేద్దామనేసి అనుకున్నాను, కానీ ఇంకా కుదరట్లేదు. అది అంటే కుదరట్లేదు అనేసి అంటే ఇంకా బిర్యానీ మీద పడింది లేండి, బిర్యానీ చేద్దాం అనేసి అనుకుని బిర్యానీ చేస్తున్నాము. ఇంకా ఒకసారి చేయాలి, మళ్ళీ నెక్స్ట్ వీక్ చేద్దాం బిర్యానీ. నెక్స్ట్ వీక్ అంటే నెక్స్ట్ వీక్ ఉండదు కాబట్టి మళ్ళీ వచ్చే వీక్ చూద్దాము. ప్రస్తుతానికైతే ఇది ఓకేనా, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే బిర్యానీ అయితే మనమైతే ప్రిపేర్ చేస్తున్నాం కదా. సో మా ఆయన వచ్చేసి అయితే కర్రీ చేస్తున్నాడు, నేనేమో బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. చిన్న క్లిప్ తీద్దామనేసి ఇద్దరం కలిసి వంట చేస్తున్నాం కదా. నార్మల్గా ఇద్దరం కలిసి చేసేది ఇద్దరం కనిపించాలి అనేసి అని అంటే అందులో ఒక పక్కన పెట్టి తీయాలి కదా. సో అందుకే ఇంక ఇలా పెట్టేసి అయితే మనకు వెనక సైడ్ వాషింగ్ మిషన్ పెట్టిన సైడ్ ఉంది కదా, అటు పెట్టేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఇంకా యాప్రాన్ అయితే కట్టేసుకున్నాను. కంపల్సరీ యాప్రాన్ ఎక్కువ ఫుడ్ అంటే లంచ్ ప్రిపేర్ అయినా నార్మల్గా డిన్నర్కు ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ నార్మల్గా ఎక్కువ టైం కిచెన్లో ఉండాల్సి వస్తే కనుక కంపల్సరీ యాప్రాన్ యూజ్ చేస్తున్నాను ఈ మధ్య. అంటే డ్రెస్సులు అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి కదా. సో ఇక్కడైతే మేమిద్దరం క్యూట్ మూమెంట్ అనమాట, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అలా ఇద్దరం కలిసి చేసుకుంటే అలా ఫీలింగ్ బాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో సండే కదా బిర్యానీ అనమాట, సండే స్పెషల్ బిర్యానీ. అనుకోకుండా సడన్గా అప్పటికప్పుడు అనుకొని ఇంకా బియ్యం తెప్పించి చేస్తున్నాను అనమాట.
ఇక్కడ చూస్తున్నాను ఇంకా వాటర్ పోస్తున్నాను అనమాట. ఇప్పుడు బాస్మతి బియ్యం అయితే మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నామంటే 1.5 గ్లాస్ వాటర్ పోస్తాం. అదే నార్మల్ రైస్ అయితేనేమో మనం రెగ్యులర్గా వండుకునేది అయితే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు పోస్తాం కదా. అదే ఎన్ని పోస్తానని ఆలోచించుకుంటూ పోస్తున్నాను అనమాట నేనైతే ఇక్కడ.
సో ఇదిగోండి ఆలు కుర్మా అయితే చేసేస్తున్నాను ఆయన. ఇక్కడ వచ్చేసి నేను బిర్యానీ అయితే అంత పోపేసి రైస్ అంతా రెడీ అంటే అయిపోయింది అనమాట. నీళ్ళు పోసిన ఇంకా మూత పెట్టేసి అది అవుతుంది. ఇంకొంచెం వాటర్ వేయాలి కావచ్చు కదా, అవసరం లేదా? టైం అయితే 1 అవుతుంది, 1:30 అవుతుంది అంతా చేసాకే కదా. డోర్ వేసేస్తా. బిస్కెట్ అయిందా? మంచిగా అవుతుంది, ఏం కాదు. వాటర్ పోసి అది ఉంచితే అది అవుతుంది. ఇదిగోండి సడన్గా బయటకు వెళ్తున్నాము. పసుబొట్టు ఇస్తా అంటే వెళ్తున్నాం అనమాట. మనకు కూడా తెలియదు, వాళ్ళు కింద వాళ్ళు చెప్పారు వెళ్ళండి మాని పాపని తీసుకొని వెళ్ళు అనేసి. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా వచ్చాక తినాలి. మాని పాపకి ఇస్తారట అంటే దేవి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, సో పసుబొట్టు పిల్లలకా మేబీ ఎందుకో మరి నాకు కూడా తెలీదు. వెళ్తున్నా తీసుకొని అయితే మానవిని. దత్తలు మాని పాపని అయితే ఇలా రెడీ చేసిన. బాగున్నావా మాని? బాగున్నావా? సూపరా? ముక్కులు హెల్పెట్టొద్దు గలీజ్. వెళ్తున్నాం ఇక. ఇదిగోండి పసుబొట్టు అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంకా. ఫస్ట్ ఏమో అట్లా లాస్ట్ ఇంటికి వెళ్ళాము, తర్వాత ఇక్కడికి మన బతుకమ్మ ఆడింది ఇక్కడే అనమాట. ఇంకా వీళ్ళు కూడా పిలిచారు, ఇద్దరు ఇంటికి వెళ్ళేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. మాది అట్లా లాస్ట్, మేము ఇట్లా లాస్ట్ వెళ్ళింది పసుబొట్టుకి. అమ్మయ్య ఫుల్ ఆకలి అవుతుంది, తినేసి. ఒక సైడ్ బంతి పువ్వు, ఒక సైడ్ గులాబీ పువ్వు మానవిది కదా. ఇదిగోండి ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఆలు కుర్మా రెడీ అయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. సో తినేయడం ఇప్పుడు ఫుల్ ఆకలి అవుతుంది. ఇది కావాలట మాని పాపకు, ఆమె వినదు. దేని దాంట్లో పోసేద్దాం. ప్రసాదాలు అయితే ఇచ్చిర్రనమాట వాళ్ళు. ఇద్దరింటికి వెళ్ళాను నేను. సో ఇలా పులిహోర, వడాలు, అలాగే ఏమంటారు శనగ, వీటిని ఏమో అంటారుగా బొబ్బర్లు, ఇద్దరికి 2 వడాలు బాగా చేసుకున్నారు. పూజ మాత్రం చాలా బాగా చేసుకున్నారు అనమాట. మాని పాపకు ఈ వేరే వాళ్ళు ఇచ్చిర్రు, నేను తింటా తింటా అని పట్టుకుంటూ వచ్చి కూడా మొత్తం కింద పోగొట్టింది. ఏ పనులు తీట పనులు, ఇక తినడమే.
సో అన్నీ రెడీ అయిపోయాయి. అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని తినేస్తున్నాం అనమాట. ఓన్లీ సండేనే కుదురుతుంది ఇలా కూర్చొని తినడము, బాగుంటుంది అనమాట. ఇలా కింద కూర్చొని అసలు అయితే కిందనే కూర్చొని తినాలి. ఇప్పుడు అంతా బెడ్లలో చైర్లలో కూర్చొని తింటున్నారు, అసలు అయితే ఇలానే కూర్చొని తినాలి. సో ఇదండి సండే వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.